అంటే ధన్యత అనేటటువంటిది భూమి మీద ఎలాగా ఎవరెవరు ధన్యులు అనుకుంటారు, ఎవరెవరు మంచివాళ్ళు, ఎవరెవరు బాగున్నారని అనుకుంటామని చూస్తే కొన్ని విషయాలు మనం ఆ రోజు చూసాము. ఏమండి, ఏదో కొంచెం కుటుంబాల్లో నెమ్మదిగా ఉండడం, మంచి ఉద్యోగము, వ్యాపారము, ఆర్థిక స్తోమత, మంచి పిల్లలు, ఉద్యోగాలు, హోదా, మంచి గృహము, స్థలము, పొలము, ఇవన్నీ ఉంటే వాళ్ళు చాలా భాగ్యవంతులండి, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, నిజంగా చెప్పాలంటే వాళ్ళు జీవిస్తున్నటువంటి జీవితం చాలా విలువైంది అని మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళ గురించి కూడా మనం చెప్పుకుంటూ కూడా ఉంటాం. కానీ అది లోక సంబంధంగా సరిపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో, దేవుని చూపులో అది సరిపోదు. ఎందుకంటే ఈ లోకంలో మనం ఎంత నెమ్మదిని అనుభవించినా ఆత్మకు నెమ్మది లేకుండా శరీరానికి ప్రాణానికి నెమ్మది ఉండేటటువంటి జీవితం ఎప్పుడు కూడా నెమ్మది అనుకోకూడదు. దేవుని పిల్లలమైన మనలో ఉండాల్సిన లోతైన అనుభవం ఏంటంటే, సాతానుడు మనల్ని మోసగిస్తూ ఉంటాడు. ఆత్మ విషయంలో మెలకువ లేని వారిగా, ఆత్మ విషయంలో శ్రద్ధ లేని వారుగా, భక్తి విషయంలో ఒక మెలకువ కోల్పోయేటట్టుగా అపవాది వాడు కుయుక్తులను ఉపయోగించి ఆయనను ప్రేమించేటటువంటి బిడ్డలను కూడా, ఆయనంటే ఇష్టమున్న బిడ్డలను కూడా ఏదో ఒక విధానాల్లో వాడు బలహీనపరుస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఎరగాలి, మనం ఎరగాలి, మనము దాన్ని ఎరగాలి. నువ్వు రాజకుమారుడుగా రాజకుమార్తెగా జన్మించవచ్చు, పుట్టుండొచ్చు, కానీ రాజుగా బతకనీడు. దేవుని పిల్లలముగా మనం లోకంలో ఉండొచ్చు, కానీ దేవుని బిడ్డలుగా బ్రతకనీడు సైతానుడు. వాడుకున్నటువంటి భయంకరమైన కుయుక్తి. అందుకే ఆది కాండంలో రాయబడిన మాట, సర్పము తన చేత, అర్థమైందా? దాని చేత అవ్వను ఏం చేశారంట? మోసగించినాడు. అంటే ఎంతో అన్యోన్య సహవాసం, దగ్గరగా ఉండి దేవుడు ఎప్పుడెప్పుడు వస్తాడా, ఎప్పుడెప్పుడు మాట్లాడతాడా, ఎప్పుడెప్పుడు ఆయనతో ఉంటామా అన్నటువంటి ఆ అందమైన ఫ్యామిలీని, చాలా విలువైన గౌరవప్రదమైన దేవుని మహిమ కలిగిన ఆ కుటుంబానిలో చిచ్చుపెట్టాడు కదా. అందమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగిన కుటుంబంలో సర్పము తన యొక్క చేత అవ్వను మోసపుచ్చి, దాన్నే కొరింథీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో ఆ మాట అన్నాడు దైవజనుడైనటువంటి పౌలు. అది కూడా చదవండి. ఆయన మాట్లాడుతూ, నేను ఇదిగో ఇలాగ మాట్లాడుతున్నాను, దేవాసక్తి చేత మీ యందు నేను ఆసక్తి కలిగి ఉన్నాను.
ఏమన్నాడు? సర్పము యుక్తి కాదు. ఏందంట? కుయుక్తి అని అంటే ఏంది? కుయుక్తి చేత అంటే సాతానుడు దగ్గర ఉన్నటువంటి ఆ కుయుక్తి అనేటటువంటి ఆ ఆయుధాన్ని వాడుకొని దేవుని యొక్క విలువైన బిడ్డలను, ఆయన స్వాస్థ్యమైన బిడ్డలను, ఆయన రక్తం పెట్టి కొన్నటువంటి బిడ్డలను ఆయన పోలికగా, దేవునికి మహిమ కలుగును గాక. దైవజనుడు పౌలు అంటాడు, సర్పము తన కుయుక్తి చేత అవ్వను ఏం చేశారంట? మోసపుచ్చినాడు. అంటే మోసపోయేటటువంటి ప్రమాదము దేవుని బిడ్డలకు ఉంటుందా ఉండదా? ఉంటది. మోసపోవడం. ఎవడైనా నమ్మకంగా ఉండి మోసం చేసేస్తుంటారు కదా కొంతమంది. నమ్మకంగా రారా, నీకు అది ఇస్తాను, ఇది ఇస్తాను, నేను ఇటు చేస్తాను, ఇటు చేస్తాను, నువ్వు ఆస్తి పరువు అయిపోతావు, నీకు అది నేర్పిస్తాను, ఇది నేర్పిస్తాను అని చెప్పి వాళ్ళ దగ్గర 4 రూపాయలు డబ్బులు గిబ్బులు తీసుకొని తర్వాత జెండా ఎత్తేస్తుంటారు, ప్లేట్ మార్చేస్తుంటారు, అడ్రస్ మార్చేస్తుంటారు కదా. అలాంటిది కుయుక్తి అంటే మనసులో ఏముంటుందంటే వాళ్ళకి మేలు చేయాలని కాదు, వాళ్ళు ఏదో ఒక రకంగా వాళ్ళ దగ్గర నుంచి కొంత సొమ్ము వసూలు చేసేయాలనేటువంటి ఆ మనస్సు కలిగి కొందరితో మంచిగా ఉండడము, కొందరిని దగ్గరగా పెట్టుకోవడము, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేసినట్టు ఉండడము, వాళ్ళ పట్ల ఏదో ప్రేమగా మాట్లాడడం, ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఆ సొమ్ము వచ్చిన తర్వాత అంతే ఇక వాళ్ళతో వైరుధ్యము, విరోధము, తర్వాత రకరకాలైనటువంటి వస్తుంది. దాన్ని ఏమంటారు? ఇప్పుడు సాతానుడు కూడా, పౌలు దాన్ని ఎరిగినటువంటి వాడే అంటాడు, సర్పము తన కుయుక్తి చేత అవ్వని మోసపురిచినట్లు మోసపుచ్చి మీలో మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడల ఉన్న సరళతలో నుండి కదా. దేవుని పట్ల మీకున్న సరళత అంటే ఏంటంటే అరమరికలు లేకుండా, కపటము లేకుండా, ఏ విధమైన దోషము లేకుండా సరళతతో దేవునితో ఏకాంతంగా గడిపినాలో ఈ లోకంలో నాకు ఏదున్నా ఏది లేకపోయినా, ఆరోగ్యమన్నా ఆరోగ్యం లేకపోయినా, ఏ ఉన్నా లేకపోయినా నా దేవునితో నేను బ్రతకాలి, నా దేవుని దగ్గరికి అనేకులు నడిపించాలి. ఒకవేళ ఎవరు ఏమన్నా అనుకున్నా పర్వాలేదు, కానీ యేసయ్య ప్రేమకు నేను బాధ్యుడిగా బానిసగా బ్రతకాలి అని అనుకునే వాళ్ళని సహితము సర్పము తన కుయుక్తి చేత మోసగిచ్చి దేవునితో బ్రతకనీయకుండా చేసేటటువంటి, దేవునికి దగ్గరకు రానీయకుండా చేసే అనుభవం, దేవునితో నడవనీయకుండా చేసే అనుభవం, బైబిల్ చేత పట్టుకోనీయకుండా చేసే అనుభవం, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయకుండా చేసే అనుభవం, దైవ సన్నిధి పట్ల నిర్లక్ష్య వైఖరిని కల్పించడం, ఇవన్నీ పౌలు ఎరిగాడు. అంటే మనల్ని మనమే మనమంటే మనకి అసహ్యత పుట్టేటట్టుగా ఒక స్టేజ్లోకి శత్రువు తీసుకొని రావడానికి వాడు ఎప్పుడో ప్రణాళిక రూపొందించి ఉంటాడు.
మీకు అర్థమైందా? వాడికి ఎప్పుడో ఒక ఆలోచన, ఒక ప్లాన్ వేసి ఉంటాడు అన్నమాట. చూడండి, వాళ్ళు అక్కడ ఏడో వేసి ఉంటాడు, గింజలు ఏడు జల్లుంటాడు. దయచేసి వినండి, వల ఎక్కడో ఉంటుంది, గింజలు ఏడుంటాయి. 4 గింజలు ఏరుకున్న తర్వాత కొంచెం అట్ట దూర దూరంగా దూర దూరంగా జల్లు ఉంటాడు. వేరుగా తింటా తింటా పోయినప్పుడు ఎట్లుంటుందంటే, ఉచ్చులు వల ఇవన్నీ మర్చిపోయి కేవలం మనసు, దృష్టి, ఆలోచన, ఆశ అంతా గింజల మీదనే ఉంటుంది. దీన్ని ప్రాక్టికల్గా దయచేసి మీరు ఆలోచించండి పిల్లలారా. వాడు ఎక్కడో వేసి ఉంటాడు, దేన్ని? ఆ వలను వేసి ఉంటాడు. కానీ మనకు కనబడేది వల కనబడదు. అక్కడికి పోవడానికి కొంత టైం పడుతుంది అన్నమాట. కొంత టైము పడుతుంది. ఆ టైంలో మనిషి యొక్క మెలకువను కోల్పోవడము, జాగ్రత్తను కోల్పోయేటట్టు చేయడము, ప్రమాదాన్ని గుర్తించనీయకుండా చేయడము, ఆ మత్తులోనికి, ఆ ఆహారం మీదకి, ఆ ఆశలోనికి తీసుకొచ్చేసి మెల్లగా వాడు అక్కడ తీసుకెళ్తాడు. తింటూ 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 ఉండగా ఆ ఉచ్చులోనో వలలోనో పడిపోయిన తర్వాత నిజంగా అప్పుడు మనం ఎంత బాధపడ్డా కూడా, ఎంత గింజుకున్నా, ఎంత ఏడ్చుకున్నా, ఎంత రోధించినా ఏ మాత్రము విడుదల లేని పరిస్థితుల్లోనికి శత్రువు తీసుకెళ్తాడు. అది వాడికి ఏ స్థితి వచ్చిందంటే దేవుడే వాళ్ళని వెళ్ళగొట్టి కంచె వేయాల్సిన పరిస్థితి ప్రియముగా ప్రేమించి రూపొందించుకున్నా. అందుకే ఈరోజు మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాలలో ఎన్ని లోతైన ఆశలు ప్రభువు కొరకున్నా వాటిలో ఏది నెరవేరనీయకుండా చేయగలిగిన శక్తి సాతానుకుంది. ఎలా ఉంది అని అంటే, మనము ఎప్పుడైతే దేవుని యొక్క సహవాసములో లేకపోతే దేవునితో ఉండవలసిన అనుభవాలలో కొంచెం మనకు మబ్బు గమ్మితే చాలు, కొంత మన మనోనేత్రానికి ఒక్కరో మసక మసక కమ్మితే చాలు, అక్కడి నుంచి వాడు ఎంతైనా తీసుకెళ్తాడు. ఇది విశ్వాసి తన జీవితంలో ఎరగాలి. మనము మెలకువగలిగి ఉండాలి కదా. అందుకే ధన్యుడు అంటే ఎవరు అని అంటే, ఈ లోకంలో అన్ని రకాల స్థితిగతులు కలిగిన వాళ్ళు కాదు, దేవునితో అన్యోన్యత కలిగిన వాళ్ళే భూమి మీద. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నదంతా కూడా మాయ.